గోపాలపురంలో పార్వతి కుటుంబం నివసిస్తోంది. చాలా సంవత్సరాల తర్వాత కోడలు సీత పిన్ని కూతురు మిన్షి అని ముద్దుగా పిలువబడే మీనాక్షి విదేశాల నుండి ఇండియాకి వచ్చింది. అక్క సీతను చూసిపోదామని ఆ పల్లెటూరికి వచ్చింది. మిన్షి అక్కడికి వచ్చి మూడు రోజులయ్యింది. వచ్చినప్పటి నుండి బారెడు పొద్దెక్కాక కానీ లేవడం లేదు. అది చూసి పార్వతి,
సీత, ఏంటి మీ చెల్లి ఇంత పొద్దెక్కేదాకా లేవడం లేదు? కాస్త ఉదయాన్నే లేచి అలా పొద్దు ఎండకి తిరిగితే వంటికి మంచిదని తెలీదా? ఏం విదేశమే తల్లి, చిన్న విషయాలు కూడా తెలీదా? పోయి మీ చెల్లిని లేపు.
అయ్యో అత్తయ్య, అది పొద్దెక్కే వరకు పడుకోవడం కాదు, దాన్ని జెట్లాగంటారు. ఆ దేశానికి మన ఉదయం రాత్రి కదా, అందుకే ఇక్కడికి వచ్చాక కూడా మన పగలు వాళ్ళకి నిద్ర వస్తుంది. నెమ్మదిగా ఇక్కడి వాతావరణానికి అలవాటు పడ్డాక అదే తగ్గుతుంది అంటూ వివరించింది సీత.
ఏడ్చినట్టే ఉంది నీ సమర్థింపు. ఆ పిల్ల మన దేశానికి వచ్చి పది రోజులైంది. వాళ్ళ ఇంట్లో వారం ఉంది, మన ఇంటికి వచ్చి మూడు రోజులైంది. ఇంకా ఏం జిట్లాగే నీ మొహం? అలాగేదో వదలాలంటే ఒకరోజు పగలంతా నిద్ర మానేసి ఒళ్ళు అలిసే ఇలా తిరిగితే రెండో రోజుకి అంతా చక్కబడిపోద్ది. నాకు కథలు చెబుతావేంటి? పో, పోయి స్నానం చేసి తినడానికి రమ్మను, రాత్రికి పడుకుంటుంది. అవతల సూర్యుడు నెత్తికి వచ్చేస్తున్నాడు.
అని కాస్త గదమాయింపుగా చెప్పింది. సీత లోపలికి వెళ్ళి, మీనాక్షి ఇక తెల్లారిందిలే అంటూ మీనాక్షిని నిద్రలేపింది. సీత పిలుపు విని లేచిన మీనాక్షి నిద్రగొంతుతో, Sita, don't call me Meenakshi, just call me Minshi no. అయినా ఇంత పొద్దునే ఎందుకు లేపుతున్నావు అంటూ గారాలు పోయింది మీనాక్షి. ఎందుకంటావంటే మొద్దు, ఇండియా వచ్చింది ఎందుకు? పడుకుని నిద్రపోవడానికా? ఇక్కడ దొరికే వంటలు టేస్ట్ చూడాలి, ఇక్కడ ప్రకృతి అందాలు చూడాలి, ఇక్కడ పద్ధతులు, లైఫ్ స్టైల్ ఏంటో చూసి తెలుసుకోవాలని చెప్పావు కదా. ఇలా నిద్రపోతూ ఉంటే నీ ట్రిప్ వేస్ట్ అవుతుంది. లే, లేచి రెడీ అయ్యి చక్కగా చీర కట్టుకొనిరా, టిఫిన్ పెడతాను అంటూ ప్రేమగా నచ్చచెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది.
మిన్షి రెడీ అయి చక్కగా చీర కట్టుకొని హాల్లోకి వచ్చేసరికి పార్వతమ్మ కింద నేల మీద కూర్చొని తిరగలిలో మినువులు విసురుతుంది. అది చూసిన మిన్షి, పారు ఆంటీ, ఎందుకు ఆ స్టోన్ వీల్ని అలా తిప్పుతున్నారు అని అడిగింది. ఆ మాట విన్న పార్వతమ్మకి చిర్రెత్తుకొచ్చి ఇలా బదులిస్తుంది.
పారు ఏంటే నీ మొహం? నా పేరు పార్వతి, పిలిస్తే చక్కగా పార్వతి అత్తయ్య అని పిలువు, లేదా అత్తయ్య అని పిలువు. అంతేకాని ఆంటీలు కోంటీలు తగిలించి పారు దేవదాసు అంటే అట్టే ఊరుకోను పిల్ల, చెబుతున్నా
అని కోప్పడి వెంటనే చల్లపడి మిన్షీతో,
పోనీలే, పిలుపు ఎలా ఉన్నా లక్షణంగా చీర కట్టుకుని వచ్చావు. మొన్న వచ్చిన రోజు వేసుకొచ్చినట్టు సాగిపోయి జారిపోతున్న జుబ్బాలు, చిరిగిపోయి ఎలిసిపోయిన పంట్లాలు తగిలించుకుని రాలేదు. చక్కగా ఉన్నావే తల్లి ఈ చీరలో. అమ్మాయి సీత, కాస్త ఉప్పు తెచ్చి మీ చెల్లికి దిష్టి తీసి పడేయవే, నా దిష్టి తగిలేట్టుంది పిల్లకి
ఆప్యాయంగా అంది. సీత నవ్వుతూ వచ్చి చెల్లెలికి ఉప్పుతో దిష్టి తీసి వెళ్ళింది. మిన్షి పార్వతితో, ఓకే సారీ అత్తా, బట్ నువ్వు ఆ బ్లాక్ స్టోన్ వీల్ ఎందుకు తిప్పుతున్నావు? What are those black grains అని ఆశ్చర్యంగా అడిగింది. పార్వతి,
ఓసిని ఇల్లు బంగారంగాను, ఇది వీలు కాదే పిల్ల, విసుర్రాయి తిరగలి అంటారు. ఇవి మినుములు, వీటిని పప్పు చేసి గారెలకి నానబెడతా, పిండి చేసి నీకు సున్నుండలు చేసి పెడదామని విసురుతున్నా. చూడు పీయలుగా ఎలా ఉన్నావో, కాస్త గట్టి తిండి తినాలే తల్లి
అంటూ చెప్పుకొచ్చింది పార్వతమ్మ. మీ ను ము లు వాట్ మినుములు? ఆశ్చర్యంగా అంది మిన్షి.
మీ ను ము లు కాదు, మినుములు అనాలి. సరేలే, ఈ గొడవంతా ఎందుకు కానీ చక్కగా సాయంత్రానికి గారెలేసి పెడతాను, కోడికూరలో నంచుకుని తిందువుగాని. సున్నుండలు చేసి పెడతాను, మోహం మొత్తే వరకు తిందువుగాని. ఇప్పుడైతే టిఫిన్ తిను, ఇప్పటికే ఆలస్యం అయ్యింది
అంటూ పంపింది పార్వతి. సీతను పిలిచి,
సీత, ఈ మినపప్పు నానబెట్టు, సాయంత్రానికి గారెలు చేద్దాం. అవును, మధ్యాహ్నం భోజనానికి వంటలు ఏం చేస్తున్నావు
అని అడిగింది. ఇప్పుడే యూట్యూబ్లో కొన్ని వంటలు చూశానత్తయ్యా, అవన్నీ చేద్దామనుకుంటున్నా ఉత్సాహంగా చెప్పింది సీత. పార్వతి మొహమంతా చిట్లించి,
ఏంది, కడుపు నిండా తినడానికి పాఠాలు చూసావా? ఆ వంట తినడానికి పనికొస్తుందా?
వెటకారంగా అంది. అదేంటత్తయ్యా అలా అంటారు? ఇప్పుడు ఇదే ట్రెండ్, యూట్యూబ్లో వంటలు నేర్చుకొని చేయడం. సరే, పచ్చడికి దోసకాయ ముక్కలు కోసిస్తాను, కాస్త మిక్సీలో వేసి పెట్టండి, వంట నేను చేస్తాను అంది సీత.
ఏంటి చేసేవే పిచ్చి పిచ్చి ప్రయోగాల వంటలు, పైగా వాటిని మిక్సీలోనూ గ్రైండర్లలోనూ వేసి చేస్తే రుచేముండి చేస్తాయి. చక్కగా రోట్లో వేసి రుబ్బితే కచ్చాపచ్చా నలిగి రుచిగా ఉంటుంది
అంటూ పెద్ద లెక్చర్ ఇచ్చింది పార్వతి. రోట్లో వేసి రుబ్బేంత టైం ఎక్కడుందత్తయ్యా, మిక్సీలో అయితే క్షణాల్లో అయిపోతుంది.
ఎంత టైం కావాలేం, ఓ పది నిమిషాలు. వంట పట్టడానికి తినాలంటే రుచి ఉండాలి. తిండి కడుపునే కాదు మనసుని నింపాలి. అది వంట అంటే. సరేలే, నీ చెల్లెలికి నీ పద్ధతిలో వండిపెట్టు, నా పద్ధతిలో నేను బయట కట్టెల పొయ్యి మీద వండుతాను. ఏ వంట రుచిగా ఉంటుందో చూద్దాం
అంటూ పార్వతి కోడలికి ఛాలెంజ్ విసిరింది. సరే అత్తయ్య చూద్దాం అంది. ఏంటో మా అత్తగారి చాదస్తం, పని త్వరగా అయిపోతుందా లేదా చూసుకోవాలి, అంతేకాని ఒకే దాని మీద టైం వేస్ట్ ఎలా చేస్తాం? అయినా వేయాల్సినవన్నీ వేస్తే రుచి రాకుండా పోతుందా? పాతకాలం మనిషి పాతకాలం పద్ధతి మనసులో అనుకుంది సీత. అలా అత్తాకోడళ్ళిద్దరూ వేరువేరుగా వంటలు మొదలుపెట్టారు. లోపల ఉన్న మెంచి అటూ ఇటూ తిరుగుతూ బయట కట్టెల పొయ్యి మీద అత్తగారి వంటని, లోపల గ్యాస్ పొయ్యి మీద సీత వంటని చూస్తోంది. అలా రెండు గంటలయ్యాక అత్తాకోడళ్ల వంట పని పూర్తయింది. మిన్షీని భోజనానికి కూర్చోపెట్టి చక్కగా అరిటాకు వేశారు. అది చూసిన మిన్షి, వాట్స్ this Sita, మీ ఇంట్లో ప్లేట్స్ లేవా? ఈ లీఫ్లో లంచ్ పెడుతున్నారేంటి? ఆ మాట విన్న పార్వతికి కోపం వచ్చి,
తినే కంచాలు లేక కాదే చిన్న కోడలా, ఇలా అరటి ఆకులో తినటం ఆరోగ్యం. మీ దేశాల్లో నిలబడి చేతుల్లో ప్లేట్లు పెట్టుకు తినటం అలవాటనుకుంటా. ఇక్కడ ఇలా కూర్చుని ఆకుల్లో అప్పుడప్పుడైనా తినటం ఆరోగ్యం. తిను
అని వివరించింది పార్వతమ్మ. అటు సీత ఇటు పార్వతమ్మ ప్రేమగా వడ్డిస్తున్నారు. అనుకోని విధంగా అత్తాకోడళ్ళిద్దరూ ఒకే రకమైన మెను వాళ్ళ వాళ్ళ స్టైల్లో వండారు. వాటిని ఒక్కో దాన్ని టేస్ట్ చేస్తోంది మిన్షి. అలా తినడం మొదలుపెట్టాక ఒక్కో పదార్థం ఎలా ఉందని సీత పార్వతి అడుగుతుంటే, సేమ్ ఐటమ్స్ ఇద్దరు ఒకేలా చేసినా ఇద్దరి టేస్ట్ డిఫరెంట్గా ఉంది. నాకు అత్త వండిన టేస్ట్ నచ్చింది. సీత, నీకు అత్తలా కుక్ చేయడం రాదా అని అడిగింది. ఆ మాట విన్న సీతకి చిర్రెత్తుకొచ్చి, ఏంటి నువ్వు నీ కోసం ఎన్నో రెసిపీస్ చూసి ఇంత కష్టపడి టేస్టీగా వండితే నా ఫుడ్ బాలేదంటావా? ఆ మాట విన్న పార్వతమ్మ నవ్వుతూ,
ఇప్పుడేమంటావే కోడలా, వంట అంటే టైంతో పోటీ పడి చేయటం కాదు, కడుపుకి నచ్చేలా చేయటం నేర్చుకో. పాత పద్ధతులంటే అలుసుగా చూడటం కాదు, అప్పుడప్పుడు అవలంబిస్తూ ఉండాలి. చూడమ్మాయి మీనాక్షి, నువ్వేమీ బెంగపడక, నా వంటలు నీకు నేర్పుతాలే.
ఆ మాట విన్న సీత అలిగి లోపలికి వెళ్ళి కూర్చుంది. ఈ విధంగా రాక రాక ఇండియా వచ్చిన మీనాక్షికి చక్కగా భారతదేశ వంటలను రుచి చూపించిన అత్తగారు ఆనందంగా ఉంటే, తన చేత్తో వండిన వంటలతో తన చెల్లెల్ని ఇంప్రెస్ చేయలేకపోయానన్న బాధతో సీత ఉంది. ఎలాగైనా అత్తగారి కన్నా తన చెల్లి దగ్గర ఎక్కువ మార్కులు కొట్టేయాలన్న ఒక చిన్న పొసెసివ్నెస్ వచ్చింది సీతకి. మరి ఈ పొసెసివ్నెస్తో సీత తన ఫారెన్ చెల్లెల్ని ఇంప్రెస్ చేస్తుందా, లేదా తన కల్మషం లేని మాటలు ప్రేమతో అత్తగారు చేసే మర్యాదలకు మీనాక్షి ఇంప్రెస్ అవుతుందా అనేది మరో ఎపిసోడ్లో చూద్దాం.
ఆగండి ఆగండి, అప్పుడే అయిపోలేదు. మా కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.